పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
ఏనాడు విడువడు ఎడబాయడు ఎన్నడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆదివారం దేవునికి అతి ప్రియమైనటువంటి దినమున దినమంతా దైవ సన్నిధిలో గడిపిన మీరు మరొకసారి మూడు గంటల ప్రార్థనలో దైవ సన్నిధిలో గడపడం దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈరోజు కూడా దేవుని కరుణ కోసం అర్థిస్తూ ప్రార్థిస్తాం.
లింగారెడ్డి రవికుమార్కి పైల్స్ వ్యాధి నుండి సంపూర్ణ స్వస్థత, త్వరగా కోలుకోవాలని ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. స్వామిదాస్ కుటుంబం ఆర్థిక సమస్య నుండి విడుదల, మంచి ఆరోగ్యం. అనీతాకి గవర్నమెంట్ జాబ్ వచ్చినట్లుగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఫ్రాన్సిస్ రెడ్డి జన్మదినోత్సవ సందర్భంగా దేవుని దీవెనల కొరకు కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు శ్యామల ఫ్రాన్సిస్ రెడ్డి కుటుంబం. ఫ్రాన్సిస్ రెడ్డి జన్మదినోత్సవ సందర్భంగా happy birthday to you and God bless you.
వీరితో పాటు మనందరి ఉద్దేశములను కూడా ప్రభువునకు అర్పించేందుకు దేవుని కరుణను అర్థిస్తూ ప్రార్థిస్తాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు, ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వ జగత్తుకి పెల్లుబిక్కి ప్రవహించినది. జీవ ఊటయైన దేవా, ఎడతగని దైవ కృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను.
ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమును దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాము. ఆమేన్.
ప్రభు ఒక్కరే మంచివాడు. అందుకే పరిశీలించి చూడుడు ప్రభు ఎంత మంచివాడు అని. ధన్యులు ధన్యులు ప్రభుని శరణు కోరువారు ధన్యులని ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనంలో కీర్తనగారుడు చెప్తున్నాడు. Psalm thirty four verse eight says, God is so good, taste and see. Those who seek for his help, they are blessed people. మనమందరం కలిసి ఏకీభవించి స్తుతించినప్పుడు, ఆనాడు పౌలు శిలాసు ఇద్దరు కలిసి ఏకీభవించి స్తుతించినప్పుడు బంధకాలు తెగిపోయినట్టు అపోస్తుల చర్యలు పదహారు ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారం మనం కూడా ఈరోజు కలిసి స్తుతిస్తాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనను సొంతం చేసుకుందాం. As Paul and Silas worship together, praise God together, the chains fell off. ఈరోజు దేవుడు అతిశయం చేసే దేవుడు, ఓదార్చి నడిపే దేవుడు, సర్వశక్తిమంతుడు, సమాధానకర్త అని పాడబోతున్నాం. ఇవన్నీ కూడా కీర్తన మరి మన జీవితంలో కీర్తనల ద్వారా, పాటల ద్వారా పాడుతున్నటువంటి అతిశయములు ఈ దినం మన మధ్యలో జరుగునుగాక.
ఆమేన్.
ముప్పై నాలుగు పదిలో నిర్ నిర్గమకాండంలో అతిశయం చేసే దేవుడని మనం వింటున్నాం. అలాగే యెషయా తొమ్మిది ఆరులో సమాధానకర్త అని వింటున్నాం. Is a God of miracle, is a God who gives us peace. పాడుదాం. మంచి దేవుడు యేసయ్యా, ఏనాడు విడువడు, ఎడబాయడు ఎన్నడూ.
మంచి దేవుడు యేసయ్యా, ఏనాడు విడువడు, ఎడబాయడు ఎన్నడూ.
ఏకీభవించి స్తుతించుదాం - శాతాన్ని తొక్కేదాం దీవెనలను సొంతం చేసేదాం.
ఏకీభవించి స్తుతించుదాం - శాతాన్ని తొక్కేదాం దీవెనలను సొంతం చేసేదాం.
అతిశయం చేయును ఓదార్చి నడుపును.
అతిశయం చేయును ఓదార్చి నడుపును.
సర్వశక్తిమంతుడు సమాధానమొసగును.
సర్వశక్తిమంతుడు సమాధానమొసగును.
ఏకీభవించి స్తుతించుదాం - శాతాన్ని తొక్కేదాం దీవెనలను సొంతం చేసేదాం. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
దేవుడు మన మొరను వినే దేవుడు, కన్నీళ్లు చూచే దేవుడు, వేదనను గుర్తించే దేవుడు, విడుదలను ఒసగే దేవుడు. ఈ విషయాన్ని మనం నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి చదువుతున్నాం. ఒకటేమో బంధకాలలో ఉన్న వాళ్ళు ఏడుస్తున్నారు, దేవుడు దిగి వచ్చాడు. ఇక ఒకసారి అనారోగ్య పరిస్థితిలో చావు బ్రతుకు మధ్యలో పోరాడుతున్న వ్యక్తి పోరాడాడు, ఏడ్చాడు, దేవుడు దిగి వచ్చి దీవించాడు. One side we cry because of our bondages to be delivered. Another side may be sickness. Both things are there in Exodus three seven onwards and also Isaiah thirty-eight onwards we hear this. మనం పాడుదాం, కన్నీళ్లు చూచే దేవునికి అర్పించి విడుదల కోసం ప్రార్థన చేద్దాం. కన్నీళ్లు చూచును, మన మొరలను వినును.
కన్నీళ్లు చూచును, మన మొరలను వినును.
వేదనలను గుర్తించును, విడుదల నొసగును.
వేదనలను గుర్తించును, విడుదల నొసగును.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసుదాం. మన కన్నీళ్లను మన మొరను ప్రభువునకు అర్పిస్తూ ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మనుషులు కీడులు తలంచారు, కానీ దేవుడు మాత్రం కీడులు కాదు, మేలులు మాత్రమే జరగాలని, క్షేమము మాత్రమే, క్షేమము కొరకు మాత్రమే ఆయన నిర్ణయించాడని ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండో వచనం చెప్తుంది. Our God will never wish evil for us. He will always wish good for us. He has got golden future for us. మీ పిల్లల విషయంలో వాళ్ళు పరి చదువుకుంటున్న టైంలో మంచిగా చదువుకుంటూ బంగారు భవిష్యత్తును పొందాలని ఎదురు చూస్తున్నారా? ఈ పాట మీ పిల్లల కొరకై. అలాగే ఇంకా నా పిల్లలకు సెటిల్మెంట్ కాలేదని ఏడుస్తున్నారా? మీ పిల్లల కొరకై దీన్ని అర్పించి పాడబోతున్నాం. There are some of you who are troubled about your future. You are worried about your future, anxious about future, or maybe your children you are worried about. All that you offer, ఇప్పుడు పాడుదాం. క్షేమము కొరకై ఉద్దేశించిన పథకములన్నీ దేవుడు ఈ సంవత్సరం లోపల నెరవేర్చునుగాక.
ఆమేన్.
బంగారు భవిష్యత్తు నిర్ణయించెను నీ కోసం.
బంగారు భవిష్యత్తు నిర్ణయించెను నీ కోసం.
దేవుని పిలువుము, నీ భవిష్యత్తును చూపును.
దేవుని పిలుపుము, నీ భవిష్యత్తును చూచును.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసేదాం. అందరి యొక్క భవిష్యత్తును ద్వారా దీవించమని ప్రభుని ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను
దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పితా,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును
మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
గుండె చెదిరిపోయి వేదన దుఃఖముతో ఉన్నవారికి దగ్గర ఉన్న దేవుడు పలుకుతున్నాడు, మీరు నా చెంతకు రండని. ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిది, అలాగే మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది. దానికి ముందు మనమందరం కలిసి ఈ పాట పాడుటకు మునుపు దేవుని యొక్క సంరక్షణ కోసం భక్తితో ప్రార్థిస్తాం. యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
నీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
నీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్కు కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును డివైన్ వర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ను
డివైన్ వర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ను
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనము చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితంలో సంతోషముగాను
సంతోషముగాను మరణములో నమ్మకముగాను
మరణములో నమ్మకముగాను మరియు సదాకాలమున
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
భక్తితో పాడుదాం. పగిలిన హృదయమా, తేరి చూడుము యేసును, పిలువుము నిజముగా, నీ కొరతలను దేవుడు తీర్చును. పగిలిన హృదయమా, తేరి చూడుము యేసును.
పగిలిన హృదయమా, తెగి చూడుము యేసును.
పిలువుము నిజముగా, నీ కొరతలను తీర్చును.
పిలువుము నిజముగా, నీ కొరతలను తీర్చును.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసేదాం. గుండె చెదిరిపోయిన వారు, విరిగి నలిగిపోయిన మనసులో వారు వారింటిని అర్పించి వాళ్ళకు స్వస్థత గుర్తులు జరగాలని ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను విరిగి నలిగిపోయిన మనస్సు కలిగిన వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను కన్నీటితో అద్భుతాల కోసం వేచి ఉన్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ ఆదివారం నాడు ఇక్కడికి వచ్చిన భక్తులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను రేపటి దినం నుండి జరగబోతున్నటువంటి తెలుగు వడకానికి వస్తున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను దివ్యవాక్కు కుటుంబ సభ్యులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఫోన్ కాల్స్ లైవ్ చాట్ ద్వారా ప్రార్థన అడిగిన అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను D M I twenty four seven group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు
మరణము ద్వారా
మా మీదను ఇక్కడ బయట జరుగుతున్న కార్యక్రమాలన్నిటి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ముత్తంగిలో జరుగుతున్న ప్రతి పని మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రతిరోజు స్పాన్సర్ చేసే కుటుంబాల మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మొన్ననే నూతన సంవత్సరం స్టార్ట్ అయినట్టు అనిపించింది. ఆల్రెడీ పంతొమ్మిది రోజులు అయిపోతున్నాయి. ప్రభునకు స్తోత్రం చెల్లిస్తూ తీసుకువెళ్ళిన క్యాలెండర్స్ ద్వారా, వాగ్దాన కార్డు ద్వారా, మరియు ఎక్కడెక్కడ పంచబడుతుందో దాన్ని పంచి ఇస్తున్న ప్రజల మీదను దేవుడు కనికరించి ఎన్ని సాధనముల ద్వారా దేవుడు ఆశీర్వాదం ప్రజలకు పంచాలని ఈరోజు మరొకసారి ఎక్కడెక్కడ క్యాలెండర్ లభ్యమవుతున్నాయో వాళ్ళందరి కోసం ప్రార్థిస్తూ కాంటాక్ట్ చేసి ప్రజలకు ఇప్పించాలని మీ అందరికీ మరొకసారి మనవి. మా Father Sagar S V D, Divine Mercy Centre Habsiguda, Missus Gloria Sujith Tirumalagiri Mettuguda, Missus Lara Rajiv E C L Moulali Dammaiguda, Nagaram Rampalli Balaji Nagar, A S Rao Nagar, Brother Harry Boiguda, Mister Raju Mehdipatnam, Miss Sheela Khairatabad, Mister M Raju Guntur Vijayawada, Mister M Srinivas Reddy Kodad, Mister Madhu Vizag, Missus Prema Fatimanagar Warangal, Missus Mary Nellore, Miss Teresa Rani Kadapa, Vizag నుంచి మధురవాడ నుంచి రవి, అంతోనమ్మ అసీసీ నగర్ వరంగల్, సెసిలియా లాలగూడ శాంతినగర్ మిర్జాలగూడ. వీరందరి యొక్క సేవను దేవుడు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ప్రియమైన సహోదరి సహోదరులారా, వచ్చే శనివారం ఇదే స్థలంలో మనందరికీ, మరి ముఖ్యంగా ఎవరైతే గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కానుకలిచ్చి ప్రజలు దివ్యవాక్కు కుటుంబ సభ్యులు గ్రూపులో జాయిన్ అయ్యారో వాళ్ళకు వచ్చే శనివారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి మరి ప్రత్యేక వాక్య పరిచర్య, స్వస్థత ప్రార్థన, దివ్య పూజా బలి, గిఫ్ట్, ప్రేమ విందు. మీరు కుటుంబ సమేతంగా వచ్చి పాల్గొనని మనవి చేస్తూ ఉన్నాం. Coming Saturday we have at nine thirty the group that is called Divine Word Family Members. As a family, we'll pray for you, offer the Mass for you, and also we have a love meal and a gift for you. Come as a family and be blessed. వచ్చే నెలలో మూడవ ఆదివారం పదహారవ తారీఖున ఫిబ్రవరిలో స్టూడెంట్స్ అందరూ పరీక్షలు రాస్తున్న వాళ్ళకి ప్రత్యేక కార్యక్రమం, అది special Sunday. Coming month February sixteenth ఈ special Sunday for the students appearing for the exams. Kindly convey those to all those are writing the exams. చివరి గుర్తు ప్రార్థించి ముగిస్తాం.
గతం గురించి బాధలా, ప్రస్తుతం కలతలా, ప్రేమించే నీ ప్రభు అన్నిటిని మంచిగే మలచును. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిది ఇరవై ఎనిమిది. Are you worried about what happened in the past? Are you perturbed about future? Are you really worried about today? God will turn everything to good. Romans eight twenty eight. పాడుదాం. ఈ వాగ్దానం ద్వారా అన్నిటిని దేవుడు మంచిగా మలచి మిమ్మల్ని సాక్షులుగా దీవించునుగాక.
ఆమేన్.
తమిళం పాట తమిళంలో పాడుదాం. நம் இயேசு நல்லவர், ஒருபோதும் கைவிடார், ஒரு நாளும் விலகிடார். ஒன்று சேர்ந்து நாம் துதிப்போம், சாத்தானை மிதிப்போம், தேசத்தை சுதந்தரிப்போம். ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనల సొంతం చేసేదాం. గతం గురించి బాధలా, ప్రస్తుతం కలతలా,
గతం గురించి బాధలా, ప్రస్తుతం కలతలా,
ప్రేమించే నీ ప్రభు అన్నిటి మంచికే మలచును.
ప్రేమించే నీ ప్రభు అన్నిటిన్ మంచికే మలచును.
మంచి దేవుడు యేసయ్యా ఏనాడు విడువడు, ఎడబాయడు ఎన్నడూ. వారమంతటికి కావలసిన అనుగ్రహమును ప్రభు దయచేయమని ప్రార్థించి ముగిస్తాం. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును
సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
తల వంచి దేవుని యొక్క ప్రత్యేక కరుణాకరణాలు మీ మీద ప్రవహించి మనలను దేవుడు దీవించమని ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్ర ఆత్మ మీ అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక.
ఆమేన్.
May the blessing of the Almighty God, the Father and the Son and the Holy Spirit come down upon you and remain with you forever and ever.
Amen.
ఏనాడు విడువడు ఎడబాయడు నా యేసయ్యా. God bless.